హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్లు మాత్రం చేయడం మర్చిపోకండి. ఇది ఈరోజు వ్లాగ్ అండి. నిన్న కూడా షూట్ చేశాను కానీ ఇంకా నాకు నిన్న పెట్టడానికి అయితే అవ్వలేదండి, అస్సలు ఖాళీ లేదనమాట. ఇంక అందుకని పెట్టలేదు. అందుకని షాపింగ్కి వెళ్ళిన వీడియో ఒకటి ఉంటే అదైతే పోస్ట్ చేశాను. మామూలుగా చూపించాను అనమాట, నేను షాపింగ్కి వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అనేసి. మా చిన్న పాప అయితే మొత్తం షూట్ చేసిందండి, అదైతే పెట్టాను. చాలామంది అయితే చూసారండి, ఒకళ్ళైతే కామెంట్ కూడా చేశారనమాట. బయట కడిగి ముగ్గు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత దీపారాధన కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. మా చిన్న పాప అయితే నిన్న మమ్మీ వెజ్ బిర్యానీలోకి ఆలు కర్రీ చేసావు కదా, ఈరోజు నాకు చపాతీలోకి చెయ్యి మమ్మీ అనేసి అడిగిందండి. నైటు పడుకునేటప్పుడు మార్నింగ్ బ్రేక్లోకి ఏం కడతాను అని మాట్లాడుతుంది అనమాట. మమ్మీ మార్నింగ్ చెయ్యి అంటే నిన్న కూడా మరి బంగాళదుంపే కదమ్మా, మరి ఈరోజు బంగాళదుంప వండితే పర్వాలేదా అంటే, పర్లేదు మమ్మీ, నిన్నేమో నువ్వు వెజ్ బిర్యానీకి చేసావు కదా, ఈరోజు చపాతీలోకి చెయ్యి మమ్మీ, మా ఫ్రెండ్స్ కూడా తెమ్మని అడుగుతున్నారు అనేసి అంటే, సరేనమ్మా అయితే చేస్తానులే అనేసి ముందు చపాతీకి పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే అది కొంచెం నానితే మెత్తగా వస్తాయండి, అందుకని. అయితే ముందైతే నేను ఆయిల్ వేసుకొని కుక్కర్లోని సేమ్ నిన్న ఎలా ప్రిపేర్ చేశానో సేమ్ అలాగే చేయమని అడిగిందండి. ఇంక అందుకనేసి ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నానండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత టమాటీ మిక్సీ చేసుకునేది వేసుకొని అది కూడా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అందులోనైతే నేను బంగాళదుంప యాడ్ చేసుకున్నానండి. అందులో నేను ఉప్పు కారం రెండు వేసుకున్నాను. వేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకున్నట్టు కలుపుకోవాలండి. గ్రేవీ కర్రీయే కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఇందులో ముక్కలు ములిగే వరకు అయితే నేను వాటర్ని నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కుక్కర్ అయితే మూడు విజిల్లు పెట్టుకుంటే బంగాళదుంప కర్రీ రెడీ అయిపోద్దండి. కొంచెం ఆయిల్ అది తినకుండా ఇలాగా గ్రేవీలా చేసుకుంటే చపాతీలోకి బాగుంటుంది. మా పిల్లలు అయితే ఇష్టంగానే తింటారండి బంగాళదుంప కర్రీ. నేను ఎప్పటికప్పుడే వండుతాను, ఫ్రై కూడా చేస్తాను, కానీ ఇలా టమాటీ వేసి కూడా ఎప్పటికప్పుడు అయితే పిల్లలు వండమనేసి అంటారనమాట. కొంచెం తీసిన తర్వాత ఇలా ఒక్కొక్కసారి వాటర్ సరిపోద్ది కానండి, ఒక్కోసారి ఇలా కొంచెం పల్చగా అనిపిస్తుంది. ఇంకా అలా అయితే నేను కాసేపు ఉండి కుక్కర్లోనైతే మళ్ళీ ఈ చపాతీ అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకొంచెం దగ్గరికి చేద్దామనేది అయితే పక్కన పెట్టానండి. పెట్టుకొని ఇప్పుడైతే నేను చపాతీలు చేసుకుంటున్నాను. చపాతీలు చేసుకునేటప్పుడు ఈ కౌంటర్ టాప్ మీద న్యూస్ పేపర్ వేసుకున్నాం అనుకోండి, మొత్తం మనం ఇప్పుడు చేసేటప్పుడు ఎలాగా పిండి పిండి అయిపోద్ది అనమాట. అలాగా పేపర్ని అలా తీసి పడేసి జస్ట్ క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. అదే కానీ పేపర్ కానీ ఏమి వేయకుండా చేసామనుకోండి, ఈ మొత్తం మనం పామేటప్పుడు పడిపోయిన పిండి ఇది మొత్తం అంతా ఈ కౌంటర్ టాప్ అంతా అయిపోద్ది అనమాట. అందుకని నేను న్యూస్ పేపర్ పెట్టేసుకుంటానండి. పెట్టేసుకొని ఈ చపాతీలు పాముకుని పీట, అలాగే చపాతీలు చేసుకున్నవి, నెక్స్ట్ పిండి యూస్ చేస్తాం కదండి, ఆ పిండి మొత్తం అంతా నేనైతే పేపర్ మీద వేసుకుంటాను అనమాట. ఇలా అయితే కొంచెం అంటుకోకుండా ఉంటుంది. తర్వాత కొంచెం క్లీన్ చేసుకోవడం నాకు ఈజీ అవుతుందనండి. గిన్నెల స్టాండ్ అదైతే సైడ్కి పెట్టుకొని ఇక్కడ పెట్టాను అనమాట. పెట్టేసి మొత్తం చపాతీలన్నీ పామేసుకుంటున్నాను. మళ్ళీ కింద కూర్చొని పాముకున్నా మళ్ళీ పైకి లేసి మళ్ళీ కాల్చుకోవాలి కదండి. అందుకని మొత్తం ఈ కౌంటర్ టాప్ అంతా కొంచెం ఖాళీ చేసుకొని దాని మీద న్యూస్ పేపర్ పెట్టేసుకున్నాను. పెట్టుకొని కాల్చేసుకుంటున్నానండి. నాకు రెగ్యులర్గా చపాతీలు అయితే నైట్ టైము కొంతమంది తింటారు, కానీ మాకు మార్నింగ్ చేసుకొని తింటే పిల్లలు ఇష్టంగానే తింటారండి. నైట్ టైము ఒకవేళ తిన్నా సరే మళ్ళీ రైస్ అడుగుతారనమాట. రైస్ తినకపోతే వీళ్ళకి అలవాటు లేదు, ఓన్లీ టిఫిన్ తినేసి పడుకోవడం. ఒకవేళ ఏవైనా టిఫిన్లు చేసినా సరే మళ్ళీ పెరుగన్నమైనా ఏదైనా తింటారండి. వీళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. అందుకని ఎక్కువైతే మార్నింగ్ టైముల్లోనే చపాతీలు ఎప్పుడైనా ఇడ్లీ దోశ అలా పెట్టలేనప్పుడు అయితే నేను చపాతీలు ప్రిపేర్ చేస్తాను. మా చిన్న పాప అయితే ఎక్కువ ఒక్కొక్కసారి కాలుస్తుందండి. చపాతీలు కాల్చడం అంటే పాపకి ఇష్టమే, బాగానే కాలుస్తుంది అనమాట. కాల్చడం కూడా నేర్చుకుంది. కాకపోతే ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా అవ్వదు కదండి. అందుకని అయితే ఇలాంటప్పుడు అయితే ఏం చేయదు, కానీ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు నేను పాముతూ ఉంటే తను కాల్చేస్తుందండి. చపాతీలు అయితే ముందు నేను బాక్స్లో పెట్టేసుకుంటున్నాను ఈరోజు.
లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయక్కర్లేదండి.
ఎందుకంటే పెద్ద పాప అయితే ఇంట్లోనే ఉంది, రేపు ఒక ఎగ్జామ్ ఉందన్నమాట, అందుకని ఉండిపోయింది ఈరోజు. కొంచెం చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు లంచ్ అది ఖాళీ అయ్యాక ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం నేను కూడా టిఫిన్ అది తినేసి ఇంకా అందుకని ఇంకా చపాతీ అన్నా సరే చేస్తున్నాను. లేదంటే పెద్ద పాపకి క్యారేజ్ కట్టాలంటే మాత్రం ఇలా చపాతీ అది చేస్తే పని అయితే అస్సలు అవ్వదండి. ఓన్లీ టిఫిన్ చేసి ఇలా చపాతీ ఒకటే ఉంది క్యారేజీలు కట్టడానికంటే చేయగలం, కానీ చపాతీలు చేసి కూర వండి మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి కూడా ఎయిట్ థర్టీ కల్లా ప్రిపేర్ చేయాలంటే టైం అసలు చాలదు కదండి. అలా అయితే కొంచెం ఒక ఫోర్ ఓ క్లాక్ అలా లెగిస్తే కానీ అవ్వదు. ఇంకా ఆ పని అయితే లేదని చెప్పి నేను ధీమా పడిపోయాను అనమాట. అందుకే చపాతీ చేశాను. ఇదిగోండి కూర కొంచెం వాటర్ ఉందనేసి కుక్కర్లోనైతే ఇంకొంచెంసేపు సిమ్లో పెట్టాను అలాగా.
ఇదైతే కొంచెం ఇందులో లాస్ట్లో నేను చిన్న గరం మసాలా వేస్తున్నానండి. నిన్నైతే గరం మసాలా వేయకుండా మామూలుగా చేసాను. ఎందుకంటే వెజ్ బిర్యానీలోకి బిర్యానీలో అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా వేస్తాం కదండి, ఇంకా అందుకని నిన్నైతే గరం మసాలా వేయలేదు. ఈరోజు అయితే కొంచెం గరం మసాలా వేసుకున్నాను. ఆశీర్వాద్దే యూస్ చేస్తున్నానండి, అది బాగానే ఉంటుంది. ఇదిగోండి, నేనైతే అన్నాటిలోకి ఇదే వేసేస్తున్నాను, నాకైతే ఇంక తేడా అనిపించట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి, కొంచెం గరం మసాలా వేసాను అనమాట. ఇప్పుడైతే బాక్సుల్లో అయితే పెట్టేస్తున్నాను. కూర అయితే మమ్మీ కొంచెం ఎక్కువ కూర పెట్టు మమ్మీ, ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు అని అంటే చపాతీలు కూడా కొంచెం ఈరోజు మామూలుగా పాప అయితే రెండే తింటుందండి, కానీ ఒక ఐదో ఎన్నో చపాతీలు పెట్టేసి ఒక రెండు బాక్సుల్లోనైతే కూర వేసాను. మళ్ళీ అందరికీ కూర సరిపోదు కదండి, అందుకని వేసాను. వేసేసి నేనేమో మిగతాది హాట్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. చపాతీలు కూడా మళ్ళీ మేము తినేటప్పుడు చేసుకోవచ్చని పెద్ద పాపకి చిన్న పాపకి సరిపోయినట్టే చేశాను. మా ఆయన గారు మట్టుకైతే ఉంచాను ముద్ద అలాగా, తను తినేటప్పుడు వండుదాం మళ్ళీ చపాతీ చేసి వచ్చని. కూర అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. మళ్ళీ కూర రెండోసారి అంటే వేడి చేయడం అంటే ఇంకా తెల్లవారి పని అవ్వదని మిగిలిన కూరనైతే హాట్ బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. నాకైతే మొలకలు తెస్తారు కదండి, ఇంకా ఎప్పుడు ఈ రోజు అయితే తనకి మరి లేవో ఏంటో తేలేదనమాట. నేనైతే ముందు నేను రెండు చపాతీలు చేసుకొని అయితే నేను తినేసాను. మా ఆయన గారికి కూడా పెట్టేశాను, తను కూడా తినేసి వెళ్ళిపోయారండి. చపాతీలు అయితే రెండు కన్నా తినరండి. ఇప్పుడు మొత్తం ఈ కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాపకి క్యారేజ్ కట్టే హడావిడి లేనప్పుడు కొంచెం అంతా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి ప్రిపేర్ చేసుకుంటే కొంచెం క్లీనింగ్ ఈజీగా ఉంటుంది కదండి. ఇంక అందుకని ఇంకా ఒకసారి యూజ్ చేసిన తర్వాత అయితే నేను తుడిచేసి పక్కన పెట్టేస్తానండి. మరీ అలా రెగ్యులర్గా ఒక వారం రోజులు అలా పామిన తర్వాత అయితే తోముతాను అనమాట, ఎందుకు చెక్కే కదా అనేసి అదైతే పక్కన పెట్టేశాను. మనం ఎంత బాగా చేసుకున్నా సరే చపాతీ చేసేటప్పుడు అది పామింది మళ్ళీ ఆ చపాతీని తీసుకెళ్ళి పెనం మీద వేసినప్పుడు పిండి కొంచెం పడిపోద్ది కదండి. ఇంకా అదంతా ఉందని చెప్పి మొత్తం స్టవ్ అంతా నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పాపకి క్యారేజ్ అయితే మాత్రం పెద్ద పాపకి ఇవన్నీ ఇప్పుడు చేయనండి, నేను మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాతే చేసుకుంటాను. కాకపోతే మధ్యాహ్నం వంటకి చాలా టైం ఉంది. చిన్న పాప సెవెన్ థర్టీకి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం మేము కూడా టిఫిన్లు తినేసాం, పాపకు కూడా పెట్టాను పెద్ద పాపకి. లోపు స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ పిండిలాగా ఉన్నది అలా వండేసాం అనుకోండి, మళ్ళీ దాని మీద వాటర్ అది పడినా చేసినా గోధుమ పిండి కదండి, కొంచెం అదంతా స్టిక్కీగా అయిపోయినట్టు అయిపోద్ది అనమాట. ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే తుడిచేస్తే కొంచెం ఎలాగా క్లీన్ అయిపోద్ది. రోజు ఎలాగా మొత్తం స్టవ్ అంతా ఈ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్తోనైతే పాముకొని నేను గుడ్డతో క్లీన్ చేసుకుంటాను. మా ఇంట్లో పనిచేసే ఆవిడ కూడా గిన్నెలు తోమేటప్పుడు కూడా ఇంకోసారి క్లీన్ చేసేస్తుందండి. ఎప్పటికప్పుడు అయితే నీట్గా ఉంటుంది. ముందు నేను రైస్ పెట్టేసుకున్నానండి స్టవ్ మీద, ఎందుకంటే అది కుక్ అయ్యే లోపు అయితే ఇంకా మిగతా పని చేసుకోవచ్చు అనేసి. రోజు ఇంకా లక్షవారం కాబట్టి నేను లక్షవారం, శుక్రవారం, సోమవారం ఇంకా శనివారం అయితే ఏదైనా రసం చేసి కాయగూర వండుతాను, లేదంటే ఇలా పప్పు అది ఏమైనా ప్రిపేర్ చేస్తానండి. ఈరోజు అయితే ఇంక పప్పు వండమనేసి అన్నారు ఇంట్లో, ఇంకెందుకు ఆనపకాయ ఉందని చెప్పి తీసాను కానండి. అంత పెద్ద ఆనపకాయ అయితే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది, కానీ పప్పులోకి అయితే ఇప్పుడు సగం కోసాను కదండి, ఈ ముక్క అయితే అలా సరిపోద్ది. ఇంకో ముక్క అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని తొక్కలైతే తీస్తున్నానండి. ఆనపకాయ అయితే చాలా లేతగా ఉందండి, బాగానే వస్తుంది. మామూలుగా ఇలాంటి ఆనపకాయలు అయితే మా ఆయన గారికి అంత ఎంచడం రాదండి, ఒక్కొక్కసారి తెచ్చినప్పుడు అయితే ముద్రగా అయిపోతాయి. సొరకాయ ఉంటుంది కదండి పొడవుగా, ఆ సొరకాయ అయితే మాత్రం కొంచెం లేతగానే ఉంటుంది, కానీ ఇలా రౌండ్గా ఉన్న ఆనపకాయ ఎప్పుడు తెచ్చినా కొంచెం తొక్క అయితే బాగా రాదనమాట, ముదరగా ఉన్నట్టుగా ఉంటుంది. ఈరోజు ఆనపకాయ మెత్తగా ఉందండి, బాగుంది. ఇంకా నేను అవైతే కట్ చేసి ముక్కలు పెట్టుకున్నాను. చింతపండు నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంకా చింతపండుని అయితే తీసి అందులో కొంచెం హాట్ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను, ఈలోపు నానుతుంది అనేసి. ఇప్పుడైతే కందిపప్పు ఒక గ్లాస్ వేసుకొని కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ఆనపకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఇంకా చింతపండు వేస్తున్నాను కాబట్టి టమాటా వేయలేదండి. చింతపండు అయిపోతే టమాటా వేస్తాను. ఒక ఉల్లిపాయ వేసానండి, నాలుగు పచ్చిమిర్చి కూడా వేసాను. ఇంకా పోపులోనైతే ఉల్లిపాయ వేయనండి. ఇందులోని కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక నాలుగు విజిల్లు వేయించుకున్నానండి. ఆనపకాయ మెత్తగా ఉండడం వల్ల అందులోంచి వాటర్ కూడా రావడం వల్ల చూడండి వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చిందనమాట. ఇప్పుడు ఇది నేను కొంచెం ఇలా ఆనపకాయ ముక్కలు ముక్కల్లా ఉంటే మా పిల్లలు అయితే ఏరేస్తారండి, ఏరేసి పక్కన పెట్టేస్తారు అన్నం తినేటప్పుడు. ఇంకెందుకని ఇది మెత్తగా మెదిపేసుకున్నాం అనుకోండి పప్పులో మిక్స్ అయిపోద్ది కదా, ఇంకా పప్పులాగా తినేస్తారనమాట. ఇంక అందుకని నేను ఏవైనా కాయగూర పప్పు వండేటప్పుడు మెదిపేస్తానండి. నేను ఇప్పుడైతే మెదిపేసాను చూడండి, బాగా ఆనపకాయ లేతగా ఉండడం వల్ల బాగా స్మాష్ అయిపోయి ఇంకా పప్పులా అయిపోయింది మొత్తం అంతా. ఇందులో నేను ఇందాక పసుపు వేసుకున్నాను కాబట్టి ఉప్పు కారం వేసుకున్నానండి. అలాగే ఇందులో చింతపండు పుల్ల కూడా వేసుకొని కలుపుకొని, నేను ఇలా ఏవైనా పప్పులు చేసేటప్పుడు కొంచెం సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇందులో కూడా నేను సాంబార్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. పోపు పెట్టుకున్నప్పుడు వేసుకున్నా బాగుంటుంది, కానీ ఇంక ఈ పప్పు అయితే ఇందులో వేసేస్తున్నానండి. వేసి చింతపండు రసం కూడా ఇంకొంచెం వేసాను. వేసి ఇప్పుడు చింతపండు రసం వేసాం కదండి, కాసేపు అయితే ఇది మరగబెట్టుకోవాలి.
ఇది మరిగిలోపు అయితే నేను ఈరోజు కొంచెం పండగ చేసిన సున్నుండలు అయితే అయిపోయాయండి. మా ఆయన గారు రోజు అడుగుతున్నారనమాట అయిపోయి చేయమనేసి. ఇంక ఈ పప్పు అయ్యి పప్పు తాలింపు పెట్టుకునేటప్పటికి ఎలాగ స్టవ్ దగ్గరే ఉంటాను కదా అని మినపప్పు అయితే స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అలా కలుపుతున్నాను. ఈలోపు పోపు రెడీ చేస్తున్నానండి పప్పుకి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈలోపు అదిగోండి అలా కలుపుతూ ఉంటున్నాను అనమాట సిమ్లో పెట్టుకొని, మళ్ళీ అడుగది పట్టకుండా మినపప్పుని. ఈలోపు ఈ పోపులోనేమో కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు అన్నీ వేసి మరగబెట్టుకున్నాం కదండి పప్పు ఆనపకాయ, అది పోపు వేగిపోయిన తర్వాత వేసేసుకుంటే ఇంక మళ్ళీ మరబెట్టుకో అక్కర్లేదండి. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ విడిగా మరగబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంక మరబెట్టుకోవాల్సిన పని ఉండదు. పోపు వేయి పోపు వేగిపోగానే పప్పు వేసి ఇంక కట్టివచ్చు అనమాట. లేదు ఒకవేళ పోపు పెట్టాక కూడా చాలామంది పుల్లది కలిపింది పప్పు వేసుకొని మరబెట్టుకుంటారండి, కానీ నేను ఇంకా అలా మరబెట్టలేదు ఈరోజు. మళ్ళీ ఆల్రెడీ కారం వేసాను, పచ్చిమిర్చి వేసాను కదండి. మళ్ళీ ఇది వేసిన తర్వాత మరబెడితే ఎండుమిరపకాయల్లో ఉన్న కారం ఇదంతా ఎక్కువైపోద్ది. అలా అయితే కొంచెం కారం ముందే తగ్గించుకొని వేసుకోవాలండి. పోపు వేసాక మరబెట్టుకుంటే చింతపండు పుల్లది పచ్చివాసన లేకుండా. అందుకే పోపు పెట్టకుండా ముందే మరబెట్టుకున్నాను. ఈ లోపు అయితే ఇది వేపుతున్నానండి. ఇది నేను ఈ లోపు ఇదంతా చేసేటప్పటికి మా ఇంట్లో పనిచేసే ఆవిడ వచ్చిందండి. మొత్తం గిన్నెలన్నీ ఓ పక్క నుంచి అయితే తోమేస్తుంది అనమాట. మినపప్పు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక పిడికెడు బియ్యం అయితే వేసుకున్నానండి. ఇందులోని కేజీ తీసుకున్నాను నేను మినపప్పు, దానికి ఒక పిడికెడు బియ్యం వేసాను. అంటే కొంతమందికి బియ్యం ఇష్టం ఉండవండి, కాకపోతే సున్నుండ తినేటప్పుడు అంగుడికి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం బియ్యం వేసుకుంటే బాగుంటుందండి. ఇంక అందుకని వేసాను. ఇదిగోండి దోరగా ఫ్రై అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఈవినింగ్ ఎప్పుడో మిల్లి పట్టించాక అప్పుడు సాయంత్రం చేసి ఇంక చుడతానండి కొంచెం కాసేపు పడుకొని లేచిన తర్వాత. ఈలోపు వన్ ఓ క్లాక్ అయిపోయింది. మా పెద్ద పాప అయితే అన్నం పెట్టిమంటుందండి. ఇంక అందుకని తనకైతే అప్పడాలు ఫ్రై చేసేస్తున్నాను. పప్పులోకైతే ఇలా ఏమైనా వండేటప్పుడు నెయ్యి వేసుకొని అప్పడాలతో తినేస్తుందండి. మా చిన్న పాపకైతే మాత్రం ఆవకాయ ఉండాలన్నమాట. తను ఇంకా రాలేదు, తను వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోద్ది. పెద్ద పాపకైతే నేను మొత్తం రెడీ చేసేస్తున్నానండి. ఈ ఈరోజు కొంచెం నాకు పని చేసుకునేటప్పుడు పని ఆవిడ వచ్చేస్తే నాకు పని అంతా అయిపోయినట్టు అనిపిస్తుందండి. అంటే ఇప్పటి వరకు చేసిందంతా ఒక ఇదైతే ఈలోపు మనం ఖాళీ చేసిన గిన్నెలన్నీ సింక్లో పెట్టాం కదండి, అవన్నీ తోమేసి తడిగుడ్డలు పెట్టేస్తే నాకు నీట్గా అనిపిస్తుంది. ఈవినింగ్ అయితే మళ్ళీ ఇప్పుడు కొంచెం భోజనాలు అవి చేసాక పడుకుని పోతానండి. బట్టలు అవి నిన్నే ఉతికిసుకున్నాను అనమాట. ఇంక బట్టల పని కూడా లేదు. కాసేపు అయితే పడుకొని ఈవినింగ్ లెగిసిన తర్వాత సున్నుండలు చుట్టి పని అయితే ఉంది. మనం ఎంత తక్కువ గిన్నెలు చేద్దామన్నా సరే మళ్ళీ గిన్నెలు మళ్ళీ ఎక్కువైపోతాయండి. నేను మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు గిన్నెలు తోమేసుకుంటాను. నేను మార్నింగ్ టిఫిన్ విని ఇప్పుడు మధ్యాహ్నం వండినవే సింక్లో పెడతానన్నమాట. ఇప్పుడు ఇంకా పంచదార అని నెయ్యి కూడా తెమ్మని చెప్పానండి. అవి తెచ్చాక చూడదాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.